Vijay Deverakonda హీరోగా నటించిన Kingdom సినిమా ఎప్పుడో రిలీజ్ కావాల్సింది. కానీ అనేక కారణాలతో వాయిదా పడి ఎట్టకేలకు ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నాగవంశీ ప్రొడ్యూసర్గా, జేసీ డైరెక్టర్ గౌతమ్ తిన్నూరి డైరెక్షన్లో వచ్చింది Kingdom. కొండన్న ఈ మధ్యకాలంలో తగిన హిట్ లేక చాలా ఆకలితో ఉన్నాడు. ప్రస్తుతానికి Vijay Deverakonda, గౌతమ్ తిన్నూరి, నాగవంశీ అందరికీ ఒక మంచి హిట్ కావాలి. అందుకు తగ్గట్టుగా ప్రమోషన్స్ గట్టిగా చేశారు సినిమా టీం. దీంతో ఈ సినిమా ప్రేక్షకుల్లోకి మరింత వెళ్ళింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుంది, కొండన్నకి హిట్ పడిందా లేదా అనేది ఈ రివ్యూలో చూద్దాం. ఫస్ట్ కథ గురించి మాట్లాడుకుంటే, సూరి హైదరాబాద్లో కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉంటాడు. చిన్నప్పుడే తన తండ్రిని చంపి పారిపోయిన అన్న శివ కోసం వెతుకుతూ ఉండగా అతను శ్రీలంకలో జాఫ్నాలో ఒక స్మగ్లింగ్ ముఠా నాయకుడిగా ఉన్నాడని తెలుస్తుంది. అతన్ని వెనక్కి తీసుకొచ్చేందుకు సూరి శ్రీలంకకు బయలుదేరతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత సూరి శివని వెనక్కి తీసుకురాగలిగాడా లేదా, శ్రీలంకలో ఉన్న మన తెలుగు ట్రైబ్ కుటుంబాలు ఏం చేస్తున్నాయి, వారందరికీ సూరి ఎలా అండగా నిలబడ్డాడు, మధ్యలో శ్రీకాకుళం నేపథ్యం ఏంటి అనే విషయాలు తెలియాలి అంటే ఈ సినిమాను బిగ్ స్క్రీన్ మీద ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఇంకా పాజిటివ్స్ నెగటివ్స్ విషయం గురించి మాట్లాడుకుంటే, సినిమా ఓపెనింగ్తోనే ఇది ఒక పీరియాడిక్ కథ అనే ఫీలింగ్ తీసుకొస్తుంది. అది కూడా ఇప్పుడు కాదు, దాదాపు 110 ఏళ్ల క్రితం శ్రీకాకుళం తీరంలో మొదలైన ఈ కథ శ్రీలంకకు చేరుతుంది. ఆ తర్వాత రాజీవ్ గాంధీ హత్య అనంతరం శ్రీలంక హైదరాబాద్ మధ్య మొదలై మళ్ళీ శ్రీలంకకే చేరుతుంది. నిజానికి ఫస్ట్ హాఫ్ చాలా నీట్గా ఆడియన్స్ని ఎంగేజ్ చేసే విధంగా సాగిన సెకండ్ హాఫ్ మొదలైన తర్వాత కథ ఎందుకో అక్కడే తిరుగుతున్న ఫీల్ అనిపిస్తుంది. దానికి తోడు సెకండ్ హాఫ్ మొదలయ్యాక ఈ సినిమా కథ ఇంకా ఎక్కడో చూసినట్లు అనుమానాలు మొదలవుతూ ఉంటాయి. యుగానికొక్కడు మొన్న వచ్చిన రెట్రో లాంటి సినిమా షాడోస్ కనిపిస్తూ ఉంటాయి. అయితే యాక్టర్స్ పర్ఫార్మెన్స్తో ఇంప్రెసివ్గా చేశారు, సక్సెస్ అయ్యారు కూడా. సినిమా సీక్వెల్కు ఇచ్చిన లీడ్ అయితే కొంతవరకు ఎంగేజింగ్గా అనిపించింది. కానీ ఒక మంచి క్లిఫ్ హ్యాంగర్ కనుక సెలెక్ట్ చేసుకొని ఎండ్ చేసి ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపిస్తుంది. ఎమోషనల్ ఆస్పెక్ట్స్ విషయంలో ఇంకా బెటర్గా ప్రజెంట్ చేసి ఉంటే బాగుండేది. ఇంకా Vijay Deverakonda పర్ఫార్మెన్స్ అదరగొట్టాడు. అతని క్యారెక్టర్ మెల్లిమెల్లిగా టర్న్స్ తీసుకునే తీరు అతని యాక్టింగ్కి హెల్ప్ అయింది. అయితే సత్యదేవ్ కూడా సపోర్టింగ్ రోల్లో చాలా బాగా చేశాడు. వెంకటేష్ అనే కొత్త నటుడు తన పర్ఫార్మెన్స్తో అదరగొట్టాడు. భాగ్యశ్రీ బోసేకు నటించేంత స్కోప్ ఉండే సీన్ ఒక్కటి కూడా పల్లేదు. టెక్నికల్ టీం విషయానికి వస్తే ముందుగా దర్శకుడు గౌతమ్ ఫస్ట్ హాఫ్ చాలా ఎంగేజింగ్గా రాసుకోవడంలో సక్సెస్ అయ్యాడు. కొన్ని చోట్ల ఫ్లాట్గా అనిపించినా తన మార్కులో ఫస్ట్ హాఫ్ని ఎంగేజింగ్గానే తీసుకెళ్లాడు. సెకండ్ హాఫ్ రైటింగ్పై కేర్ తీసుకొని ఉంటే బాగుండేది. సినిమా టెక్నికల్గా చాలా క్వాలిటీగా అనిపించింది. సినిమాటోగ్రఫీ బాగుంది. కొన్ని ఫ్రేమ్స్ కొత్తగా అనిపించాయి. డైలాగ్స్ బాగున్నాయి.
యాక్షన్ సీక్వెన్స్లో విజయ్ దేవరకొండని ఇంకాస్త వాడుకొని ఉంటే బాగుండు అనిపిస్తుంది. అయితే ఇలాంటి సినిమాలకు ఎమోషనల్ హై చాలా ఇంపార్టెంట్. ఆ విషయంలో ఇంకా కేర్ తీసుకొని ఉండాల్సింది. మ్యూజిక్ పర్వాలేదు, నార్మల్ సీన్లో కూడా అంత అవసరమా అనిపిస్తుంది. సో ఫైనల్గా టెక్నికల్గా బాగున్నా ఎక్కడో మిస్ అయిందనే ఫీల్తో బయటకు వస్తాం. ఓవరాల్గా Kingdom ఒక హాఫ్ బేక్డ్ డ్రామా. నోట్, ఇది నా ఒపీనియన్ మాత్రమే. మీకు సినిమా చూడాలనిపిస్తే వెళ్ళి థియేటర్కి వెళ్ళి సినిమా చూసేయండి.